C P M రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని నిన్న ఖమ్మం నివాసంలో ఉండగా గుండెపోటుకు గురయ్యారు. మెరుగైన చికిత్స కోసం ఆయనను గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. కాగా తమ్మినేని హెల్త్ అప్డేట్ వివరాలను వైద్యులు వెల్లడించారు. తమ్మినేని వీరభద్రానికి వెంటిలేటర్పై చికిత్స అందుతోందని, గుండె, కిడ్నీ, ఊపిరితిత్తుల సమస్యతో తమ్మినేని వీరభద్రం బాధపడుతున్నారని మెరుగైన చికిత్స అందిస్తున్నట్లు వైద్యులు తెలిపారు. అయితే గతంలో తమ్మినేని స్ట్రోక్ రాగా అప్పట్లో స్టంట్ వేశారు. ఆసుపత్రిలో ఉన్న తమ్మినేనిని నిన్న సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పరామర్శించారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని నిన్న ఖమ్మం నివాసంలో ఉండగా గుండెపోటుకు గురయ్యారు. మెరుగైన చికిత్స కోసం ఆయనను గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. కాగా తమ్మినేని హెల్త్ అప్డేట్ వివరాలను వైద్యులు వెల్లడించారు. తమ్మినేని వీరభద్రానికి వెంటిలేటర్పై చికిత్స అందుతోందని, గుండె, కిడ్నీ, ఊపిరితిత్తుల సమస్యలతో తమ్మినేని వీరభద్రం బాధపడుతున్నారని మెరుగైన చికిత్స అందిస్తున్నట్లు వైద్యులు తెలిపారు. అయితే గతంలో తమ్మినేనికి స్ట్రోక్ రాగా అప్పట్లో స్టంట్ వేశారు. ఆసుపత్రిలో ఉన్న తమ్మినేనిని నిన్న సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పరామర్శించారు. రైట్, ఇక తమ్మినేని వీరభద్రం హెల్త్ అప్డేట్కు సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రాజు, చెప్పండి, డీటెయిల్స్ ఏంటి?
తెలంగాణ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ఆరోగ్య పరిస్థితికి సంబంధించినటువంటి బులెటిన్ రాత్రి ఏఐజీ హాస్పిటల్ విడుదల చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని చెప్పేసి వైద్యులు చెప్తున్నప్పటికీ ఆయన బాడీలో ఇన్ఫెక్షన్స్ బాగా సోకడం ద్వారా చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. నిన్న ఖమ్మం జిల్లాలో ఆయన సొంత గ్రామంలో ఉన్నటువంటి తెల్దారిపల్లిలో ఆయనకు లంగ్స్ ఇన్ఫెక్షన్స్ కావడం, అదేవిధంగా హార్ట్ స్ట్రోక్, గ్యాస్ ప్రాబ్లం తోటి ఇబ్బంది పడడంతో ఆయన ఏఐజీ హాస్పిటల్కు తరలించారు. తరలించిన నేపథ్యంలో తరలించారు. తరలించిన తర్వాత అక్కడ జరిగి ఏఐజీ హాస్పిటల్లో చికిత్స చేస్తున్నటువంటి వైద్యులు ఆయనకు ఎటువంటి ఇబ్బంది లేదు, అయితే కాస్త ఇన్ఫెక్షన్ తో బాగా బాధపడుతున్నారు కాబట్టి వెంటిలేటర్ పైన చికిత్స అందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పటికే సిపిఎం నేతలంతా కూడా ఆయన పరామర్శించారు. మరోవైపు మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళి ఆయన పరామర్శించినటువంటి పరిస్థితి ఉంది. పవన్.
Right, thanks for the update Raju.